అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం 2025 ఏప్రిల్ మాసం అంటే చైత్రమాసంలోకి, కొత్త సంవత్సరం చైత్రమాసంలోకి అడుగుపెట్టేశాము. ఈ చైత్రమాసంలో మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. నెల ప్రారంభంలో సూర్యుడు, శని, రాహువు, బుధుడు, శుక్రుడు అనే 5 గ్రహాలు కూడా మీ 12వ ఇంట్లో ఉండటం వల్ల విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నెలలో మీరు చాలా ప్రయాణాలు చేయాల్సి రావాల్సి వస్తుంది. అలాగే ఖర్చులు కూడా అనూహ్యంగా పెరుగుతాయి. ఆరోగ్యం కూడా కొద్దిగా అంతంత మాత్రంగా ఉంటుంది. కాబట్టి నెలలో మీరు కొంచెం ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోండి. వ్యాపార సంబంధించిన పలుసు కోసం కూడా మీరు ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ప్రేమ వ్యవహారాలు వైవాహిక జీవితంలో కూడా కొంత సవాళ్లతో కూడుకుని ఉంటుంది. గురుడు ఈ నెలంతా రెండవ ఇంట్లో కుటుంబ స్థానంలో ఉండటం వల్ల అక్కడి నుంచి కుటుంబానికి సంబంధించిన విషయాల్లో మంచి ఫలితాలు ఇస్తాడు. అన్ని గ్రహాల కంటే కూడా గురుగ్రహం మీకు మంచి అనుకూలంగా ఉంది. ఆయన అనుగ్రహంతోనే మీరు పైకి వెళ్తారు ఈ నెలంతా కూడా. ఈ నెలలో ఒడిదుడుకులతో కూడుకున్నగా ఉంటుంది. 10వ ఇంట అధిపతి అయినటువంటి శని ఈ నెలంతా 12వ ఇంట్లో సంచరిస్తున్నాడు. అతనితో పాటు సూర్యుడు, బుధుడు, శుక్రుడు మరియు రాహు కూడా 12వ ఇంట్లో ఉండటం వల్ల 6వ ఇంట అధిపతి అయిన బుధుడు కూడా 12వ ఇంట్లోనే ఉన్నాడు. కాబట్టి కార్యాలయంలో చాలా పరుగులు తీసి పని చేయవలసిన అవసరం వస్తుంది. పని ప్రెషర్, వర్క్ ప్రెషర్ బాగా ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ పనులు ఒకేసారి వచ్చి పడేటువంటి అవకాశము, సమయాన్ని అన్ని పనులకు ఎలా సమర్థవంతంగా బహుముఖంగా చేసుకోవాలా అనేది మీరు టాక్టిక్స్ మీకు అలవడుతుంది. ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. 12వ ఇంట్లో పంచగ్రహాల యోగం ఉండటం వల్ల ఈ నెలలో ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. ఈ పెరుగుదల అనూహ్యంగా ఉంటుంది కాబట్టి ముందుగానే దానికి కావలసిన ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేసుకోండి. ఈ 25లో ఏప్రిల్లో జాతక ప్రకారం నెల ప్రారంభంలోనే శని, శుక్ర, సూర్య, బుధులు, రాహువు 12వ ఇంట్లో ఉండి ఖర్చులు పెరుగుతాయి కాబట్టి శుక్రుడు తిరోమిదనం చెందుతాడు కాబట్టి ఈ ఖర్చుల్లో కొంత తగ్గుదల వచ్చి ఉపశమనం కలగటానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా చూసుకుంటే కొంచెం మిశ్రమ ఫలితాలు వస్తాయి. అంటే మనకి షష్టాధిపతి కూడా అక్కడ వ్యయంలో ఉన్నాడు. అలాగే మూడవ ఇంట్లో ఆరోగ్యం ఉంటుంది. మీ శరీరం బలంగా ఉండేందుకు మీరే ప్రోత్సహిస్తారు. వ్యాయామం, యోగా ఎక్కువగా చేస్తారు. ఈ ఐ రిలేటెడ్గా కంటి వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. కొంచెం చూపు మందగించడం కానీ లాంటివి, లేకపోతే కళ్ళకలక లాంటివి అట్లా ఏంటంటే దానికి ఐ రిలేటెడ్గా కొంచెం జాగ్రత్త తీసుకోండి. అలాగే జాయింట్ పెయిన్స్ కానీ, వణుకులు కానీ, నొప్పులు కానీ, లేకపోతే ఏంటంటే మీకు కండరాల నొప్పులు లాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యం పరంగా కూడా కొంచెం జాగ్రత్త తీసుకోవాలి.
మీ గురించి మాట్లాడితే నెల ప్రారంభంలో ఒడిదుడుకుల్లో నిండి ఉంటుంది. ఐదవ ఇంటి అధిపతి అయిన సూర్యుడు మొదటి భాగంలో శని, శుక్ర, బుధులు మరియు రాహులతో కలిసి 12వ ఇంట్లో ఉండటం వల్ల ఒకవైపు మీ సంబంధంలో శృంగారభరితమైన లక్షణాలు వస్తాయి. ఒకరిపై ఒకరు ప్రేమను పెంచుకుంటారు. ఒకరి కోసం ఒకరు చాలా చేస్తారు. మీ బంధాలు ముందుకు వెళ్ళటానికి కలిసి వస్తాయి. అలాగే శారీరక సంబంధాలు కూడా పెరుగుదల, అంటే ధార్మికం అంటే ఐహికానికి ఎక్కువ ప్రాధాన్యత వచ్చేటువంటిది. ఇప్పుడు కాలంలో ఇది కరెక్ట్. పూర్వం ఏంటంటే దాన్ని నెగిటివ్గా చెప్పేవాళ్ళు. ఏప్రిల్ 12న చైత్ర పౌర్ణమి తర్వాత మేషరాశి వారు ఖర్చులను నియంత్రించుకోగలుగుతారు. అవసరానికి తగ్గట్టుగా ఖర్చులను తగ్గించుకుంటూ మనకి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటం చాలా మంచిది. నిరాశ చెందకుండా ప్రత్యామ్నాయ మార్గాలు అంటే ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్ ఎలా అవుతుందో చూసుకుని రుణ ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభిస్తారు. ఆత్మీయుల సహాయం అందుతున్నప్పుడు వారి పట్ల ఒక కృతజ్ఞతగా వ్యవహరించడం అనేది మనకి అలవడుతుంది. కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ఆర్థిక ప్రణాళికలను అర్థం చేసుకోవడం తప్పనిసరి. అవకాశాలు చేజారిపోకుండా వాటిని స్టాండ్ బైలో పెట్టుకుంటూ భవిష్యత్తులో వచ్చే అంశాలను దృష్టిలో ఉంచుకుంటూ వాటిని మనకి ఆర్థికంగా ఎదుగుదల వచ్చినప్పుడు ఫుల్ఫిల్ చేయడానికి ఏర్పాటు చేసుకోండి. అలాగే ద్వితీయార్థంలో నెలలో మనకి ఖర్చులు పెరుగుతాయి కాబట్టి ఖర్చులు తీర్చడానికి తగినంత డబ్బును కూడా అందుబాటులో అప్పుడు వస్తుంది. కనుక ఈ వచ్చినటువంటి ఆదాయాన్ని సద్వినియోగం చేసుకోవడం శ్రద్ధ వహించాలి. ఎందుకంటే భవిష్యత్తులో మీకు డబ్బు అవసరం చాలా ఉంటుంది కాబట్టి. అలాగే కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి. వాళ్ళ కోసం కూడా మీరు డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఒక్క గురుడు మాత్రమే నెలంతా రెండవ ఇంట్లో ఉండటం వల్ల మీకు మంచి గౌరవ మర్యాదలు, సమాజంలో ఒక రకమైన మీకు అధికారం లాంటిది కలుగుతుంది. కుజుడు 3వ తేదీ నుండి 4వ ఇంట్లో ప్రవేశించి అక్కడి నుంచి 11వ ఇంటికి చూడటం వల్ల మీ ఆదాయం పెరుగుతుంది. స్టాక్ మార్కెట్లో కూడా ఫ్లక్చుయేషన్లో కొంత లాభం రావచ్చు, కానీ అవి ఆచితూచి పెట్టుబడి పెట్టడం మంచిది. అందువల్ల ఏంటంటే మీరు స్టాండర్డ్ ఇన్కమ్ వచ్చే వాటిలోనే పెట్టడం మంచిది. వృత్తి ఉద్యోగాల్లో మరిన్ని తక్కువ చేసి చూస్తారు. ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ఉండండి. మీ నైపుణ్యాన్ని, స్కిల్ని డెవలప్ చేసుకోండి. సానుకూల ఆలోచనలతో మైండ్ అంటే ఫ్రెష్గా ఎంత పాజిటివ్ మెంటాలిటీనే పెంచుకోండి. మీ ప్రయత్నాలకప్పుడు ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది. మీ విషయాల్లో ఇతరులు జోక్యం చేసుకోకుండా మీ పనులు మీరే చక్కదిద్దుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళ వల్ల ఇబ్బంది వస్తుంది. ఉద్యోగ బాధ్యతల్లో అలసత్వం ప్రదర్శించకుండా నిబద్ధతతో వ్యవహరించండి. అధికారులతో కొత్త సమస్యలు ఎదురైనా ధైర్యంగా, సమయస్ఫూర్తితో, ఓపికగా సమాధానం చెప్పండి. 14వ తేదీన సూర్యుడు మీ సొంత రాశిలోకి వచ్చినప్పుడు మీ ప్రియుని వారి పూర్తి మద్దతు లభిస్తుంది. వారుండి మీకు కొన్ని శుభవార్తలు అందుతాయి.
మీ సంబంధాలు బలం చేకూరుతుంది. దంపతుల మధ్య అకారణ కలహాలు లాంటివి స్పర్ధలు అప్పుడు వచ్చే పని ఒత్తిడి వల్ల వచ్చే అవకాశం ఉంది అని సామాన్యంగా సమస్యలను పరిష్కరించుకోండి. ఒకరినొకరు అర్థం చేసుకోండి. మనసు విప్పి మాట్లాడుకోండి. పిల్లల పట్ల ప్రేమ ఆప్యాయతను పంచండి. వారిని ప్రోత్సహిస్తూ వారి అభివృద్ధికి మీ వంతు కొంత సమయాన్నైనా కేటాయించి సహకరించండి. కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉంటూ ఒకరికొకరు తోడుగా ఉండటమే మీకు మానసిక స్థైర్యానికి ఈ నెలలో అవలంబన అదే. ఇక ద్వితీయార్థంలో సూర్యుడు మీ స్వంత రాశిలోకి వచ్చి ఉండటం వల్ల మంచి ఆరోగ్యము వస్తుంది. రోగనిరోధక శక్తి కూడా కొంచెం డెవలప్ అయి కొంచెం ఉపశమనం కలుగుతుంది. మీరు వ్యాధుల నుండి బయటపడడానికి చాలా వరకు ఆ ద్వితీయార్థం ఉపయోగపడుతుంది. పాత వ్యాధులు కూడా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అవసరమైతే ధ్యానము, యోగా వంటివి చేయటం వల్ల కూడా మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. తేలికగా జీర్ణమయ్యే అంటే హార్డ్ ఫుడ్ కాకుండా తీసుకోండి. అలాగే మానసిక ప్రశాంతత కోసము చక్కగా మెడిటేషన్ చేయండి. మనసు ఉల్లాసంగా కనిపించేటువంటి మీకు మ్యూజిక్ ఇష్టమైతే మ్యూజిక్, గ్రంథ పఠనం ఇష్టమైతే గ్రంథ పఠనం, ఏది ఇష్టమైతే చక్కగా మానసిక ఉల్లాసాగా అంటే మానసిక ఉల్లాసం మీకు రెస్ట్కి చాలా అవసరం. విద్యార్థులు పరీక్షల్లో మంచి ఫలితాన్ని పొందుతారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. కష్టసాధ్యంగా ఫలితాన్ని సాధిస్తారు. జీవితంలో ఒడిదుడుకులు సహజం. కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఆందోళనలు చుట్టుముట్టవచ్చు. ఆ పరిస్థితిని శాశ్వతం అని భావించకుండా ఆశావహ పాజిటివ్ మెంటాలిటీ లోపల పెంచుకుని సాగితే అద్భుతమైన ఫలితాలు మీ సొంతమవుతాయి. ఈ నెలలో జరిగినటువంటి ఈ ఒత్తిడికి చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే సూర్య భగవానుడికి ప్రార్థించడం, సూర్యుడికి అర్ఘ్యమేయటం, సూర్య అష్టకం చదవటం కానీ, ఆదిత్య హృదయాన్ని చక్కగా రోజు పఠిస్తే మీకు చాలా సపోర్ట్ అవుతుంది. ద్వితీయార్థం నుండి ఆయన మీ సొంత ఇంట్లోకి వస్తాడు కాబట్టి సూర్యుడు మేలు చేస్తాడు. అలాగే గురువారం నాడు చక్కగా రావి చెట్టుకి నీళ్లు పోయటం కానీ, అలాగే మనం చక్కగా గురువారం ఆవుకు అరటిపండు పెట్టడం కానీ, మంగళవారం నాడు హనుమంతుడిని స్తుతించడం వల్ల కూడా ఇక్కడ గురు అనుగ్రహం కలుగుతుంది. హనుమంతుడిని స్తుతించడం వల్ల కానీ, లేదా మంగళవారం ఎర్రని పూలతో అమ్మవారిని పూజించడం వల్ల కుజ అనుగ్రహం కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని మేజర్గా చెప్పేది ఏంటంటే మానసికంగా ధైర్యము, ఎవరు ఏమన్నా సమయస్ఫూర్తిగా ఓపికగా సమాధానం చెప్పటం, మీకు పని ఒత్తిడి బాగా ఉంటుంది. 5 గ్రహాలు మీకు దీంట్లో వ్యయంలో ఉన్నాయి కాబట్టి కొంచెం సంయమనం పాటిస్తే ద్వితీయార్థ నుండి మేలుకుంటారు, ఆరోగ్యం బాగుపడుతుంది, కుటుంబ సభ్యుల ఆప్యాయత అండలు వస్తాయి, తర్వాత ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. కాబట్టి కొద్దిగా శ్రద్ధగా ఓపికగా ఉండి ముందుకు వెళ్ళండి. భగవంతుని అనుగ్రహంతో మీకు అన్నీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.